హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే వేరే పొలం కాడ అయితే వరి నాట్లు వేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇలా వరినారు తీసి కట్టలు కట్టేసి ఇలా చీర మీద వేసి మడిలోనికైతే లాగుతాం ఫ్రెండ్స్. లాగేసి మడి మొత్తం సరుతాను ఫ్రెండ్స్. చూడండి ఎలా లాగుతానో. ఇలా లాక్కొని వెళ్ళాలి ఫ్రెండ్స్. లాక్కొని వెళ్ళి మడి మధ్యకి వెళ్ళి ఈ ఆకట్లన్నీ సర్దాలి. మొత్తం సర్దిన తర్వాత అయితే లేబర్ వచ్చి అయితే నాటుతారు ఫ్రెండ్స్. చూసారా మా కష్టం ఎంత ఉంటుందో. ఎంత కష్టపడితే కానీ మూడు నెలలు కష్టపడాలి ఫ్రెండ్స్. మూడు నెలలు కంటికి రెప్పలాగా పంటను కాపాడుకుని రావాలి ఫ్రెండ్స్. అలాగైతేనే పండుతుంది, లేకపోతే లేదు. అంత అపురూపంగా అయితే పండించాలి పంటను అయితే. వరి ఉడుస్తున్నారు కదా, అలా అయితే పాటలు అయితే బాగా పాడతారు. చాలా బాగుంటుంది పాటలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా పాడుతున్నారు.
తల పెంచుకొని నల్లని కస్తూరు కాటికిలే పెట్టి ఎర్రని కస్తూరు బట్టులే మరి పెట్టి ఇరజాజు ఇరిగింది, ఇరజాజు ముల్ల ఇరిగేటి ఇరిగింది, ఇరజాజు ముల్లి గట్టు మీద ఉన్నాడు గనుడే ఈశ్వరుడు. శివ శివ మా గౌరి చిన్నారి మా గౌరి బాలగౌరి కాయలే పువ్వులే కాయ రవ్వలే వాలంబ నడితే మోగనీళ్ళు జోగనీళ్ళు నీకు అందామా గౌరమ్మ, పాలకీలు నీకు అందామా, పాలకీలు నీకు అందామా గౌరమ్మ. శివ ఐలల్లే గైరమ్మ నిన్ను చూడొచ్చినారు, నీకేట తెచ్చినారు, పచ్చని బావుడీలు బంగారు గుమ్మడిలు అందరు కట్టిన సందవ కింద ఆడితే పాడుతు గౌరమ్మ. శివ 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 మా గౌరి. మా ఈశ్వరుడా గడి ఎండల్లాని ఎంతాని ఉండేది, పొడి ఎండల్లాని ఎండలేమీ కాదు, ఎండిడేరాలు మంచులేమీ కాదు, మైన పొడేరాలు ఏరేటి ఎక్కేటి, ఏనుగులే తడిసి వేరేటి వచ్చేటి, ఆనుగులే తడిసి శివ మా గౌరి చిన్నారి మా గౌరి బాలగౌరి కాయలే పువ్వులే వాకాయి రవ్వలే ఓలమ్మ నడితే ఓగనీళ్ళు జోగనీళ్ళు నీకు అందామో గౌరమ్మ, పాలకీలు నీకు అందాము, పల్లకీలు నీకు అందామో గౌరమ్మ. శివ.
ఫ్రెండ్స్ చాలా బాగా పాడారు కదా పాటలు అయితే. నాకైతే నచ్చింది, మీకు నచ్చింది లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం ఉన్నది ఉడడానికి అయితే ఇది ఉడిస్తే అయితే మధ్యాహ్నం భోజనాలు తింటారు ఫ్రెండ్స్. మేమైతే ప్రతి సంవత్సరం కూడా వచ్చిన లేబర్కి మొత్తం మేమైతే భోజనం పెడతాము మధ్యాహ్నం. ఇది మా పక్క వాళ్ళ పొలము, ముందుడు సార్ ఇది చూసారుగా. అయితే భోజనాలు అయితే తింటారు ఫ్రెండ్స్. మేము వచ్చిన వాళ్ళకి కూడా చాలా బాగా, మనం ఎంత డబ్బులు ఇచ్చినా పేరు ఉండదు, కడుపు నిండా అన్నం పెడితే కదా పేరు. అందుకే మా అమ్మ ఎప్పుడు కూడా తగ్గదు ఈ విషయంలోనైతే. ప్రతి ప్రతి సంవత్సరం కూడా లేబర్కి అయితే అన్నం పెట్టేస్తాం మేమే, అమ్మ పెట్టేస్తుంది. చూసారుగా. లేబర్ భోజనం చేస్తున్నప్పుడు అయితే నేనైతే వీడియో తీయమంటే తీశారు, నేను నాట్లు వేస్తున్నట్టు తీయు అంటే తీశారు. చూడండి ఎలా వేస్తున్న నాట్లు అయితే. మీకు నచ్చిందా? లైక్ చేయండి సరేనా.
మళ్ళీ నొక్కావా?
మూడు సార్లు.
మళ్ళీ ఎందుకురా మళ్ళీ తీస్తాను
వీడియో నేటిది
వీడియో
అయితే మరి లోకలేదు
ఏదా?
చూస్తానండి.
Okay okay, thank you thank you.
okay
చాలే.
అల్లరికి ఆ అన్నయ్య వస్తున్నారు, ఆ అన్నయ్యకి తీయండి ఒకసారి.
ఒరే అన్నయ్య వాటర్ నువ్వు.
ఫ్రెండ్స్ చూసారుగా వీడియో. టూ డేస్ నుంచి అయితే లేబర్ అయితే మా పొలంలో అయితే వరి నాట్లు నాటుతున్నారు. ఈ రోజుకి రెండో రోజు. చూసారుగా కొంచెం ఉంది, సాయంత్రం అయిపోయింది. ఆ ఆకు వేసిన మరక ఉంది, ఆ ప్లేస్ అయిపోతే అయిపోయినట్టేని.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా
పండించే వరకు తెలుస్తుంది కదా రైతు విలువ ఏంటంటే, కష్టం విలువ ఏంటనేది.
ఫ్రెండ్స్. పండించే
రైతు అంటే ప్రతి ఒక్కరికి చులకనగా చూస్తాను ఫ్రెండ్స్.
పండించే
రైతుకి విలువ ఇవ్వరు ఫ్రెండ్స్. మీరే చెప్పండి ఫ్రెండ్స్, నీ వరి నాట్లు వేసిన కాంచి నీరు కట్టుకొని, ఎరువులు వేసుకొని, స్ప్రేలు కొట్టుకొని, కోత కోసి కుప్పలు పెట్టి ఆడించుకొని అప్పుడు సావుకారుకి అమ్మాలి ఫ్రెండ్స్.
అలాగే రైతుకు కూడా పాటు
వాడు ఎప్పుడోకో ఇస్తాడు డబ్బులు. రైతు ఎందుకు ఇంత కష్టపడుతున్నాడు అంటే అందరు బతకడం కోసం అయితే కష్టపడుతున్నాడు, అందరు కడుపు నింపడం కోసం అయితే కష్టపడుతున్నాడు. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends.
Okay friends, thank you so much. ఉంటాను.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసారు కదా, మా కష్టమేటో మాది పొలం పని ఏంటని చూసారు కదా. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, లైక్ చేస్తే వేరే వాళ్ళకి ఈ వీడియో అనేది వెళ్తుంది. ప్లీజ్ కొత్తగా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఈ రైతు బిడ్డని. రైతు కష్టమేటో చూసారుగా. Please support my channel. Okay friends, Jai Jawan Jai Kisan friends, thank you friends. ఇది వేరే పొలం. ఈ పొలంకి అయితే ఎరువులు వేయడానికి అయితే వస్తున్నాం ఫ్రెండ్స్. ఈ వరి నాట్లు నాటైతే ట్వంటీ డేస్ అవుతుంది. ఈ ఇంతకుముందు ఈ వరి నాట్లు వేసింది అయితే ఆ వీడియో మేము పెట్టానండి ఈ పొలంది.
ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది నాటుకునే ఇరవై రోజులు అవుతుంది కదా, డిఏపి యూరియా కలిపి అయితే ఊరికైతే వేస్తాం ఫ్రెండ్స్. అందు దీనివల్ల ఏంటంటే మనకి పిలక బాగా పెట్టి దుబ్బు చేస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి వరి బాగా దిగుబడి అయితే వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ ఎరువులు వేసిన త్రీ డేస్ తర్వాత అయితే మనం వరి చేనులో అయితే కలుపు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. తీయడం వల్ల ఏంటంటే దోమపోటు గట్రా రాదు, పంట అనేది బాగా మొలక వస్తుంది. ఎక్కువగా మందులు కొట్టక్కర్లేదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. Thank you.